కట్టుకుంటారన్నమాట వాస్తవం. ఇంకా చాలా మందికి కూడా అవసరం ఉన్నమాట వాస్తవం. మరి మిత్రుడు చెప్పినట్టు గత పది సంవత్సరాల్లో ఒక్క సంవత్సరానికి పది ఇళ్ళు ఇచ్చినా పది సంవత్సరాల్లో వంద ఇళ్ళు ఇచ్చుంటే మనకింత మరి అవసరం ఉండకపోయేది. కానీ గత పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా ఇవ్వకపోవడానా పది పదులు వంద మంది పెరిగి ఈ రెండు సంవత్సరాల్లో ఇంకొక ఇరవై మంది వచ్చి నూట ఇరవై మందికి అవసరమైనప్పుడు మనం ముప్పై ఆరు మందికి మాత్రమే ఇవ్వగలిగాం. అయినా ఇది నిరంతర ప్రక్రియ, ఈ ఒక్క రోజుతోటి అయిపోయేది కాదు. ఈ ముప్పై ఆరు ఇళ్ళు పూర్తయిన వెంటనే ఇంకొక ఆరు నెలలకు సంవత్సరానికి ఇంకొక ముప్పై ఆరు ఇళ్ళు కూడా ఇస్తారు. మరి అదేవిధంగా రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ, విద్యుత్ బిల్లులు జీరో బిల్లులు రాని వాళ్ళు కానీ, ఇదేమి ఒక్క రోజుతో అయిపోయేది కాదు, ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు గతంలో ఆనాటి ప్రభుత్వం ఇచ్చిన చీరలకి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న చీరలకు ఒక్కసారి తేడా చూడండి. ఆనాడు సూరత్ పోయి గుజరాత్లో కేజీల లెక్క కొనుక్కొచ్చి అవి కట్టుకోవడానికి పనికిరాని చీరలు ఇచ్చి బతుకమ్మ చీరలు ఇచ్చి బతుకమ్మ చీరల పేట కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసింది ఆనాటి ప్రభుత్వం. కానీ ఈనాడు మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలో సిరిసిల్ల ప్రాంతంలో ఏదైతే చేనేత కార్మికులు మరి నేస్తారో ఆ నేసిన బట్టలను తీసుకొచ్చి వారికి ఒకవైపు ఉపాధి కల్పిస్తూ మరి ఈనాడు మరి రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ చీరలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి కోటి మంది మహిళలకి చీరలు ఇవ్వాలని మరి ప్రభుత్వం ఆర్డరిస్తే ఈ గత ఆరు నెలల్లో వాళ్ళొక డెబ్బై లక్షలు మాత్రమే సప్లై చేయగలిగారు. ఇంకొక మూడు నెలల్లో మొత్తం ఇస్తామని చెప్పి వాళ్ళు వాగ్దానం చేశారు. అందుకే ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆ మహిళలందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా చీర ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మొన్న పంతొమ్మిదవ తారీఖు నాడు మరి ఇందిరమ్మ పుట్టినరోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంగతిని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు గ్రామ గ్రామాన అన్ని గ్రామాల్లో, ఒక గోగనిపల్లి కాదు మొత్తం రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా మహిళలకి ఈరోజు చీరలు ఇవ్వబోతా ఉన్నాం. మరి ఆ చీరల్లో కూడా ఎలాంటి తేడా లేకుండా, తరతమ భేదం లేకుండా, ఒక క్వాలిటీ ఉందని ఒకటి క్వాలిటీ లేదని, ఒకటి రంగు బాగలేదని రంగు బాగుందని చెప్పి కాకుండా అందరికీ సమానంగా, అందరికీ ఒకే రంగు, అందరికీ ఒకే మరి క్వాలిటీ ఉండే విధంగా ఈరోజు కోటి మందికి కూడా ఒకే రకమైన చీరల్ని ప్రభుత్వం నిర్ణయించి, ప్రభుత్వం అనేక సూచనలు చేసి క్వాలిటీని చూసి వారితోటి సప్లై చేయించి ఈనాడు గ్రామాలకి సప్లై చేసి ఈరోజు మీ గ్రామంలో కూడా ఇవ్వటం జరుగుతుంది. నేను చివరిగా ఒక విషయం చెప్పదలుచున్నాను. మీరే గమనించండి, మీరే ఆలోచించండి. ఏ ప్రభుత్వంలో ఎవరికి మేలు జరిగింది, ఏ ప్రభుత్వంలో ఎవరికి మేలు జరుగుతూ ఉంది, ఏ పేదవాడికి గతంలో ఇచ్చినా ఈ రోజు ఇచ్చినా రేపైనా ఏ ప్రభుత్వంలో మరి పేదలకు న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. మీ గ్రామానికి వచ్చినప్పుడు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో ఎంతో మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఆ రోజుల్లోనే ఇల్లు కట్టించిన ఘనత నాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే, గత పది సంవత్సరాలుగా ఒక్క ఇల్లు అయిపోయినా ఈ రోజు మళ్ళీ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఐదు లక్షల రూపాయలు ఇల్లు ఇస్తున్న, ఇంటికి ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ, దానికి నాయకత్వం వహిస్తున్న మన అభిమాన నాయకుడు, మన శాసనసభ్యుడు, మరి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవన్నీ జరుగుతున్న విషయాన్ని గమనించి మీరు ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వాలకి ఎవరి పట్ల చిత్తశుద్ధి ఉంది, ఎవరి పట్ల అభిమానం ఉంది, ఎవరి అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతుందో ఒక్కసారి ఆలోచించి రాబోయే రోజుల్లో మరి మీరు కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎవరి హయాంలో అయితే అభివృద్ధి సంక్షేమం జరుగుతూ ఉందో వారిని మనం అభిమానించి, ఆదరించి వారికి సపోర్ట్ చేసినట్టయితే మరింత అభివృద్ధి చేసుకోవడానికి, మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవడానికి వారికి కూడా ఒక సంతోషంగా మనం గోగన్నపల్లి గ్రామానికి గతంలో చేసిన అభివృద్ధికి మన కానుకగా ఇంత పెద్ద ఎత్తున మన బలపరిచారు, ఇంత పెద్ద ఎత్తున మన సపోర్ట్ చేశారు అని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి మరింతగా మీకు కావాల్సిన ఇల్లు కానీ ఇంకా ఏమైనా సదుపాయాలు కావాల్సి వస్తే కూడా తప్పకుండా చేస్తారు. ఈ విషయాన్ని ఒకసారి గమనంలో తీసుకొని మీరందరూ కూడా రాష్ట్ర నాయకత్వాన్ని, ముఖ్యంగా మల్లు భట్టి విక్రమార్క గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి కోరుతూ, మరి ఈ చీరలు కూడా అందరికీ వస్తాయి, ఎవరు కూడా తొందరపడవసరం లేదు. ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళు తీసుకోండి, రేపు ఇంటింటికి వచ్చి ఇస్తారు. ఎవరికైతే దీంట్లో కూడా మరి క్వాలిటీలో తేడా లేదు.